హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలనుకుంటున్నాను, అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మా వీధిలో గణపయ్య దగ్గర జరిగిన విశేషాలు అయితే చెప్పబోతున్నాను. గణపతి నిమజ్జనం ఫైవ్ డేస్కి సండే రోజు జరిపారు మా ఏరియాలో. అంటే వినాయక చవితి బుధవారం అయితే మేము ఐదవ రోజు ఆదివారం వచ్చింది. ఆ రోజు అయితే పూజ జరుపుకున్నాము. వినాయక చవితి జరిగిన ఐదవ రోజు సండే రోజు మేమైతే మా వీధిలో ఉండే రెండు గణపతుల దగ్గరికి అయితే వెళ్ళి దర్శించుకున్నాం. ఇప్పుడు మేము పూజ చేస్తున్న గణపతి అయితే మా ఇంటికి లెఫ్ట్ సైడ్ లో ఉంటుంది. మా వీధిలో మొత్తం పెద్ద గణపతులు మూడింటినైతే ఉంచారు. ఒకటేమో ఐదు రోజులకు నిమజ్జనం చేశారు, ఇంకొకటేమో తొమ్మిది రోజులకు నిమజ్జనం చేశారు, ఇంకొకటేమో ఇప్పుడు మేము పూజ చేసుకుంటున్నది పదకొండు రోజులకైతే దీన్ని అయితే నిమజ్జనం చేస్తారు. ఇవన్నీ గణపతులు one lakh above one lakh near పడ్డాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి గణపతులు అయితే. ఈ సంవత్సరం అయితే మా ఇంట్లో పండుగ రోజు కాకుండా ఐదవ రోజు గణపతి నవరాత్రుల్లో ఐదవ రోజు అయితే పూజ జరుపుకున్నాము. అదే రోజు గణపతి దగ్గరికి కూడా వెళ్ళి పంచ ఉపచారాలను కంప్లీట్ చేసుకొని దేవుడికి నైవేద్యం సమర్పించి ఆ రోజు నైట్ అయితే మా వీధిలో రైట్ సైడ్ ఉండే గణపతి దగ్గర ఈ విధంగా అయితే గణపతి నిమజ్జనం ఫంక్షన్ అయితే సెలబ్రేషన్ చేశారు. ఈ సెలబ్రేషన్ ముచ్చట్లయితే ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఏకదంతాయ వక్రతుండాయ కోటి సూర్య సమప్రభాయ, విఘ్నములను తొలగించే వినాయకుడు, సంకట మోచకుడు, తొలి పూజకు అర్హుడు వినాయక స్వామిని అయితే దర్శించండి. ఈ వినాయక స్వామి అయితే మా వీధిలో రైట్ సైడ్ నాయి బ్రాహ్మణ కమ్యూనిటీ వాళ్ళైతే నిల్చోబెట్టారు. ఫైవ్ డేస్ అంగరంగ వైభవంగా వినాయక స్వామికి పూజలు జరిపించి కొన్ని కొన్ని సెలబ్రేషన్స్ అయితే చేశారు. నేను first day, second day, third day, fourth day అయితే వెళ్ళలేదు. ఐదవ రోజు నిమజ్జనం రోజు అయితే వెళ్ళాను. ఇక్కడ గణేశ్వరుడి దగ్గర ఫస్ట్ డే, సెకండ్ డే పిల్లలకి నృత్యాలు, third day, fourth day games కార్యక్రమాలు, అలాగే ఫిఫ్త్ డే అయితే నృత్యము, ఇవన్నీ కాంపిటీషన్స్ అయితే పెట్టారు. ఇక్కడ వీళ్ళు కమ్యూనిటీ వాళ్ళు అందరూ ఫోటోషూట్ కంప్లీట్ చేసిన తర్వాత డాన్స్ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయింది. టెన్ ఓ క్లాక్ కి నిమజ్జనం స్టార్ట్ అయితే ఆల్మోస్ట్ ఆల్ తెల్లవారుజామున మూడైంది. ఈ ప్రోగ్రామ్స్ అన్ని కంప్లీట్ అయిపోయేసరికి మేమైతే ట్వెల్వ్ థర్టీకి అయితే ట్వెల్వ్ థర్టీ వరకు వన్ ఓ క్లాక్ వరకు డాన్స్ ప్రోగ్రామ్స్ చూసి రిటర్న్ అయితే వచ్చాము. వీడియో కొత్తగా చూసే వాళ్ళు చిన్న లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం ద్వారా ఇంకొంతమందికి అయితే షేర్ అవుతుంది, నాకైతే సపోర్టివ్ గా ఉంటుంది. అలాగే కామెంట్ చేయండి మీకు నచ్చిన పాయింట్. వీడియో కంప్లీట్ గా చూసిన తర్వాత కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఇంకా కూర్చున్నాను, ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయింది. సెల్ఫీ వీడియో తీసుకుందామని మా వీధిలో వాళ్ళతో సెల్ఫీ వీడియో తీసుకున్నాను. ఇక్కడైతే చూడండి, లేడీస్ అందరూ వాళ్ళు సేమ్ కమ్యూనిటీ డ్రెస్సెస్ లో ఈ విధంగా ఫొటోస్ అయితే తీసుకున్నారు. ఈ ఫోటో షూట్ కంప్లీట్ అయిపోయే లోపు laddu వేలం పాట స్టార్ట్ అయింది. laddu వేలం పాట కంటే ముందు కొన్ని పార్టిసిపేషన్స్ అనేది first day, second day, third day, fourth day పిల్లలకైతే గెలిచిన వాళ్ళకి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ అయితే ఇచ్చారు. వీళ్ళు కండక్ట్ చేసిన వాటిలో అయితే క్రికెట్, రన్నింగ్ రేసు, అలాగే పిల్లలకైతే lemon spoon games, physical chair games, డ్యాన్స్ ప్రోగ్రామ్, అలాగే డ్రాయింగ్ ప్రోగ్రామ్స్ ఇలాంటివన్నీ కండక్ట్ చేశారు. భరతనాట్యం వీటిలో గెలిచిన పిల్లలకైతే ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ అయితే ప్రజెంటేషన్ చేస్తున్నారు. వాన అయితే స్టార్ట్ అయింది, వెళ్ళిపోదాం అనుకున్నాము. కానీ కొద్దిసేపు అయిన తర్వాత మళ్ళీ ఎండ్ అయింది. వర్షం అయితే పెద్దగా పడుతుందేమో అనుకున్నాము, కాకపోతే వర్షం తగ్గిన తర్వాత మళ్ళీ కూర్చొని ప్రోగ్రామ్ అయితే కంప్లీట్ గా చూసాము. చాలా బాగా సెలబ్రేషన్ చేశారు. ఇంకా నెక్స్ట్ డాన్స్ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. డాన్స్ ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యే లోపు laddu ఆ రోజు అయితే పదివేల నుంచి laddu హరాజ్ పాడారు. మా ఏరియాకి నియర్ శివాలయం అయితే ఉంటుంది. అది కొద్దిగా పెద్ద టెంపుల్. అందులో పూజ చేసే జంగమైన అయితే పిలిపించారు. వాళ్ళైతే laddu హరాజ్ స్టార్ట్ చేశారు. తొమ్మిది ఇరవై నుంచి స్టార్ట్ చేస్తే పదిన్నర అయింది laddu హరాజ్ అయ్యేలోపు. గంట సేపు అయితే laddu హరాజ్ చేశారు. తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల నుంచి laddu హరాజ్ స్టార్ట్ అయితే అందరూ హరాజ్ చేయంగా చేయంగా లాస్ట్ కి అయితే two thousand two hundred rupees కి అయితే laddu వేలం పాటలో అమ్ముడపోయింది. లడ్డుని దక్కించుకున్న వాళ్ళకి సన్మానం చేసి లడ్డుని అయితే వాళ్ళకి ప్రజెంటేషన్ చేశారు. మా వీధిలో గణపయ్యకి laddu ప్రజెంటేషన్ చేసిన వాళ్ళకి అందులో ట్వంటీ గ్రామ్ వెండి వినాయకుడిని అయితే ఉంచి ఉంటారు. ఈ వేలం పాట ప్రతి సంవత్సరము జరుగుతుంది. నేనైతే ఎప్పుడూ వెళ్ళలేదు, ఈ ఇయరే వెళ్ళి చూసాను నేను. ఇక్కడైతే డీజే వెనకాలైతే డీజే సౌండ్స్ అయితే స్టార్ట్ చేశారు. ఎందుకంటే డాన్స్ ప్రోగ్రామ్స్ అయితే ఇప్పుడు స్టార్ట్ అవుతాయి. అంతకంటే ముందు ఇక్కడ వినాయకుడి స్వామి దగ్గర వర్క్ లో పార్టిసిపేషన్ చేసిన భార్యాభర్తలకైతే సన్మానం చేశారు. ఫైవ్ డేస్ లో ఏదన్నా దేవుడికి సంబంధించిన వర్క్ లో వాళ్ళ కమ్యూనిటీలో వర్క్ చేసిన వాళ్ళకి వాళ్ళ నేమ్స్ అనేది లిస్ట్ ప్రకారం రాసుకుని వాళ్ళని అయితే సన్మానించారు. అది కంప్లీట్ అయిన తర్వాత క్రికెట్ బ్యాచ్ లో గెలిచిన పిల్లలకైతే గిఫ్ట్స్ అయితే ప్రజెంటేషన్ చేశారు. తర్వాత జెంట్స్ కి చిన్న పిల్లల్లో రన్నింగ్ రేస్ లో గెలిచిన వాళ్ళకి గిఫ్ట్స్ ప్రజెంటేషన్ చేశారు. ఇది కంప్లీట్ అవుతుంది. ఒక సైడ్ ఏమో వర్షం పడుతుంది. ఇంకా డాన్స్ ప్రోగ్రామ్ చూస్తామో లేదా అనుకున్నాము. వేళకు డాన్స్ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయింది. డాన్స్ ప్రోగ్రామ్ అయితే చూసేసాము. డాన్స్ ప్రోగ్రామ్ ఫస్ట్ అయితే కోలాటలు ఆడారు ఆడపిల్లలు. నెక్స్ట్ అయితే ఫోక్ సాంగ్ అయితే డాన్స్ చేశారు. థర్డ్ అయితే పెద్దవాళ్ళు అయితే డాన్స్ చేశారు. ఇంకా ఇదంతా ఫంక్షన్ అయితే చూస్తుంటే లెవెన్ డేస్ కి మా ఓప కమ్యూనిటీ వాళ్ళు కూడా ఈ విధంగానే నిమజ్జనం రోడ్ షో పెట్టి అంగరంగ వైభవంగా జరుపుతారు. నాకైతే అది గుర్తుకొచ్చింది. మాకు కూడా ముప్పై ఎనిమిదవ సంవత్సరం ఇన్విటేషన్ అయితే వచ్చింది. ఇన్విటేషన్ కార్డ్ అనేది షార్ట్స్ లో అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్, ఎవరైనా చూసేయకపోతే చూసేయండి. ఇక్కడ జరిగిన ప్రోగ్రామ్ అంతా కంటిన్యూగా చూస్తూ ఉండండి. ఇప్పుడు గణపతి స్వామి ప్రాశస్తాన్ని అయితే మీకు బోర్ కొట్టించకుండా ఒక నాలుగైదు సెంటెన్స్ లో అయితే చెప్తాను. ఎందుకంటే కంటెంట్ లో గణపతి స్వామి గురించి చెప్తే చాలా మంచిగా అనిపిస్తుంది ప్రోగ్రాము అంటున్నాను. ఇక్కడ laddu హరాజ్ అయితే వేలం పాడుతున్నారు. ఇప్పుడైతే వీడియో మీరైతే చూసేయండి. నేను గణపతి ఎలా పుట్టారు, గణపతి విశేషం ఏంటి, ఎందుకు భూమి మీదకి వచ్చి తొమ్మిది రోజులు అంగరంగ వైభవంగా పూజలు అందుకుంటారు అనేది అయితే కంప్లీట్ గా చెప్తాను.
వినాయక చవితి విశిష్టత ఏమిటంటే భాద్రపద శుద్ధ చవితి నాడు గౌరీ శంకరులకు పుత్రుడిగా గణపతి అవతరించడం వల్ల గొప్ప పర్వదినంగా గణేష చతుర్థిగా జరుపుకుంటాం. విఘ్నాలను తొలగించి శుభాలను ఇచ్చే శుభదాయకుడు గణపతి. అన్ని శుభకార్యాలలో ఆయనకే అగ్రపూజ. జ్ఞానాన్ని పెంచడంలో శుభశాసకుడైన అధిపతి కనుక గణేశుడని అంటాం. విఘ్నాలు అనేవి అజ్ఞానం వల్ల కలుగుతాయి. అజ్ఞానంతో చేసే పనుల వలన విఘ్నాలు తప్పవు. గణపతి జ్ఞానానికి మూర్తి కనుక జ్ఞానాన్ని పొందడానికే ఆయన్ని పూజిస్తాం. ఆయన విఘ్న గణపతి మాత్రమే కాదు, వరద గణపతి కూడా. గణపతికి శ్రద్ధాభక్తులతో పూజిస్తే తలపెట్టిన కార్యానికి సంబంధించిన దేవత కూడా సంతృప్తి చెంది ఫలాన్నిస్తుంది. గణపతిని పూజిస్తే శత్రుక్షణం జరుగుతుంది, గ్రహ బాధలు తొలగుతాయి, సంతానం లేని వారికి సంతాన భాగ్యం కలుగుతుంది. ఈ గణపతిని పూజించిన వారు జీవన్ముక్తులవుతారు. అంతేకాదు, గణపతి ఆదిదేవుడు, మొదటి దేవుడు. ప్రతి ఒక్కరూ ఆయనను పూజించాల్సిందే. గ్రహాల్లో శనిగ్రహ ప్రభావం అందరికీ తెలిసిన. శని ఇతరులను వాని కర్మానుసారం పట్టి పీడించే గ్రహం. అటువంటి శనిదేవుడు రక్షించమని వేడుకునేది గణపతినే. ఎలాగంటే ఇతర బాధల నుండి తనను తాను రక్షించుకునేందుకు శని మహాత్ముడు ధరించేది విఘ్నేశ్వర కవచాన్నే. జ్యోతిష్యపరంగా చూసిన ఈ చవితి రోజున వినాయకుడిని పూజిస్తే గ్రహ బాధలు వంటివన్నీ తొలగుతాయి. ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏమంటే గణపతి ప్రకృతి దేవుడు. గణపతి పూజలందుకునేది ప్రకృతిలో లభించే వివిధ రకాల పత్రితోనే. అందుకే మనం ప్రకృతిలో లభించే సహజ సిద్ధ వాటితో, అది కూడా నీటిలో ఆరోగ్యవంతంగా కరిగే బంకమట్టితో తయారు చేసిన గణపతి ప్రతిమలను ఆరాధించడం వలన ఆ గణపతికి మరింత చేరువగా పూజించుకొని అత్యంత ప్రీతి పాత్రులం కాగలం. మన ప్రతి పనికి, ఆచారానికి, వ్యవహారానికి వెనుక ఒక మహత్తరమైన అర్థం, పరమార్థం దాగి ఉంటుంది. పూజకు ఉపయోగించే పత్రాలలో అనేక ఆరోగ్యపరమైన ప్రయోజనాలే కాకుండా ఎంతో దైవపరమైన రహస్యాలు దాగి ఉన్నాయి. మహోత్కృష్టమైన హిందూ ధర్మంలో మహర్షులు ఔషధాలను, మూలికలను పూజా ద్రవ్యాలుగా, యజ్ఞయాగాదుల క్రతువులలో సమిధలుగా పేర్కొన్నారు. అటువంటి వాటితో పూజలు, యజ్ఞయాగాదులు చేసి సద్గతులు పొందవచ్చు. గణపతికి ఎరుపు రంగు అత్యంత ప్రీతిపాత్రం. గణపతి వక్రతుండం ఓంకారానికి ప్రతీక. లంబోదరం బ్రహ్మాండానికి సంకేతం. లంబోదరానికి బీగించిన సర్పం కుండలిని శక్తికి సంకేతంగా చెబుతారు. గణపతి చేతిలోని పాశాంకుశాలు రాగద్వేషాలు నియంత్రించే సాధనాలు. ఆయనకి ప్రియమైన భక్ష్యం మోదకం. మోదకం అంటే ఆనందాన్ని ఇచ్చేది. గణపతి కృప వలన ఆనంద ఫలం లభిస్తుంది. గణపతి పూజా విధానంలో మరో ముఖ్యమైన ప్రక్రియ దోర్బీకరణం. అంటే చేతులతో చెవుల్ని పట్టుకొని కుడి చేత్తో ఎడమ చెవి, ఎడమ చేత్తో కుడి చెవిని పట్టుకొని కూర్చుని లేచి గుంజులు తీయడం. ఇలా చేయడం వల్ల గణపతి సంతృష్టుడవుతాడు. దీని వలన మన కోరికలు నెరవేరుస్తాడని ఒక నమ్మకం. వినాయక చవితి రోజు ఏకవింశతి పత్ర పూజ అంటే ఇరవై ఒక్క రకాల పత్రాలతో చే విధానం విశిష్టమైనది. గరిక ప్రతి గణపతికి అత్యంత ప్రియమైన పూజా ద్రవ్యం. వంద యజ్ఞాలు చేసే కలిగే ఫలితం కన్నా ఒక్క గరిక పోచతో చేసే పూజ అత్యంత ఫలితాన్నిస్తుందని, గరిక లేని పూజ వ్యర్థమైనదని సాక్షాత్తు గణపతే పేర్కొన్నాడు. ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజ మాసాలలో ఆరోగ్య సమస్యలు అధికంగా ఉంటాయని అందరికీ తెలిసిన విషయమే. కావున మనం ఈ మాసాలలో ఆచరించే పండుగలు, పర్వదినాలలో వినియోగించే ద్రవ్యాలలో, ప్రసాదాలలో అనారోగ్య సమస్యల బారిన పడకుండా ఉండేట్టు మన మహర్షులు ఏర్పరచడం గమనించవలసిన అంశం. ganeshchaturdi నాడు మనం వినియోగించే వివిధ రకాల పత్రులలో ఉన్న ఆరోగ్య అంశాలను తెలుసుకుందాం. ఫస్ట్ది బృహదీ పత్రం, వాగుడాకు అంటారు దీన్ని. ఇది ప్రతి ఔషధం గుణం కలిగి ఉంటుంది. ఉబ్బస బాధను తగ్గిస్తుంది. రెండవది మాచీపత్రం, దవకం అంటారు. ఈ పత్రిలోని పరిమళం ఒత్తిడిని తగ్గించి ఉల్లాసాన్ని కలిగిస్తుంది. మూడవది బిల్వపత్రం, మారేడు పత్రం అంటారు. ఈ పత్రిని వాడడం వల్ల మధుమేహం, విరేచనాలు విరుగుడుగా పనిచేస్తుంది. నాలుగవది దూర్వాపత్రం, గరికె అంటారు దీనిని. ఈ పత్రిని యాంటీవైరల్ శక్తి, రోగనిరోధక శక్తి కలిగి ఉంటుంది. ఐదవది దుత్తర పత్రం, ఉమ్మెత్త పత్రం అని కూడా అంటారు. ఈ పత్రి ఊపిరితిత్తులపై ప్రభావం చూపి వ్యాకోచింపజేయడం ద్వారా ఉబ్బస వ్యాధి తగ్గిస్తుంది. ఆరవది బదరీపత్రం, రేగు ఆకు అంటారు. ఈ పత్రి చర్మ వ్యాధులను అద్భుతంగా పనిచేస్తుంది. ఏడవది తూర్వాపత్రం, తులసి ఆకు అంటారు. ఈ పత్రి జలుబు, దగ్గు వంటి వ్యాధులను దరిచేరనివ్వదు. ఇక్కడ ఒక విషయం చెప్తాను ఫ్రెండ్స్, తులసి ఆకులతో విఘ్నేశ్వరునికి ఎప్పుడూ పూజించకూడదు. వినాయక చవితి రోజు మాత్రమే పూజించాలి. దీనికి ఒక పెద్ద కథనే ఉంది. నెక్స్ట్ ఎప్పుడైనా మళ్ళీ వీడియోలో మీకు ఆ విశేషాన్ని అయితే చెప్తాను. ఎనిమిదవది అపామార్గ పత్రం, ఉత్తరేణి అంటారు. ఈ పత్రం దగ్గు, ఉబ్బసం వంటి వ్యాధులని చక్కటి పరిష్కారం లాగా పనిచేస్తుంది. తొమ్మిదవది చూత పత్రం. ఈ పత్రం నోటి దుర్వాసనలు, పళ్ళు చిగుర్ల సమస్యలకు ఉపశమనాన్ని ఇస్తుంది. పదవది జాజి పత్రం, జాజి ఆకు అంటారు. ఈ పత్రి చర్మ వ్యాధులను, జననాంగ వ్యాధుల నుండి రక్షిస్తుంది. పదకొండవది గండకీ పత్రం, అడవి మొల్ల యుదిక అంటారు ఈ పత్రాన్ని. ఇది మూత్ర సమస్యల నుండి ఉపశమనాన్ని ఇస్తుంది. పన్నెండవది అశ్వత్థ పత్రం, రావి ఆకు అంటారు. ఈ పత్రి విశేషమైన ఔషధ గుణాన్ని కలిగి ఉంటుంది. ముఖ్యంగా నోటి దుర్వాసనను, జననాంగ సమస్యలను తగ్గిస్తుంది. పదమూడవది అర్జున పత్రం, మద్ది ఆకు అంటారు. ఈ పత్రి రక్త సంబంధం, గుండె ఆరోగ్యానికి చాలా చక్కగా పనిచేస్తుంది. పద్నాలుగవది అర్కపత్రం, జిల్లేడాకు అంటారు. ఈ పత్రి నరాల బలహీనతను ఉన్నవారికి, చర్మ వ్యాధులు కలిగిన వారికి చక్కగా పనిచేస్తుంది. పద్నాలుగవది తామడి పత్రం. ఈ పత్రి వాంతులు, విరేచనాలు అరికట్టడానికి, శరీరంలో ఉన్న హానికర క్రిములను నాశనం చేయడానికి ఉపయోగపడుతుంది. పదైదవది దేవదారు పత్రం. ఈ పత్రి శరీర ఉష్ణోగ్రతను తగ్గించడానికి తోడ్పడుతుంది. మరొక పత్రం పదహారవది. ఈ పత్రి పరిమళంతో మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది. పదిహేడవది సింధువార పత్రం. ఈ పత్రి కీళ్ళ నొప్పులకి మంచి ఔషధం. పద్దెనిమిదవది శమీపత్రం. జమ్మి చెట్టు ఆకు అంటారు. ఈ పత్రి నోటి వ్యాధులను తగ్గిస్తుంది. పంతొమ్మిదవది కరవీల పత్రం. గన్నేరాకు అంటారు. ఈ పత్రి ఎంతకు మానని పుల్లను తగ్గించడానికి దీని వేర్లు బెరడును ఉపయోగిస్తారు. ఇరవైవది గణపతి భక్త సులభుడు. ప్రయత్నం లేకుండానే మొలిచే గరికే గణపతికి ఎంతో ప్రీతి. తాను కూడా అలాగే భక్తులకు శ్రమ లేకుండా అనుగ్రహించే స్వామి కాబట్టి మట్టితో రూపునిచ్చి గడ్డిపోచలను పత్రాలతో పళ్ళతో పూజించి గుంజీలు తీస్తే స్వామి ఎంతో సంతృప్తి పొంది సకల సౌభాగ్యాలను ప్రసాదిస్తారు. మట్టితో చేసిన వినాయకుడిని ఎందుకు పూజించాలి? హిందూ సాంప్రదాయంలో మనం చేసే ప్రతి పనికి చక్కటి ఆధ్యాత్మిక మరియు సామా మనము పూర్వీకులు ఏర్పరిచిన ఆచారాల సంప్రదాయాల్లో ఎన్నో శాస్త్రీయ కోణాలు, ఎంతో విజ్ఞానం ఇమిడి ఉంది. ఇటువంటి ఆచారాన్ని మనం గౌరవించి మన జీవనాన్ని సుఖమయం చేసుకోవడంతో పాటు భవిష్యత్తు తరాల ఉన్నతికి పాటుపడాలి. వినాయక చవితి మనకు వర్ష ఋతువులో వస్తుంది. ఎండాకాలంలో చెరువులు, బావులు, కుంటలు ఎండడం వలన నీరు తగ్గుతుంది. ఈ సమయంలో అందులో ఉన్న బురద మట్టిని బయటికి తీయడం వలన వర్షాలు పడినప్పుడు వాట వాన నీటిని నిల్వ చేసుకుని సామర్థ్యం పెరుగుతుంది. భగవంతుడు విశ్వవ్యాపిత విశ్వవ్యాపకత్వము కలిగి ఉన్నది ప్రకృతి స్వరూపమైన మట్టి ఒక్కటే. అందుకే మట్టితో వినాయకుడిని చేసి భగవంతుడిని విశ్వవ్యాపకత్వాన్ని తెలియజేయడమే. మట్టి నుండే అన్ని ప్రాణులు సృష్టించబడ్డాయి. చివరకు సర్వజీవులు మట్టిలోనే లయమవుతారు. ఇదే సృష్టి ధర్మం. మట్టి ఎక్కడైనా ఎవరికైనా లభిస్తుంది. బీద ధనిక తేడా ఉండదు. భగవంతుడు అందరివాడు. మట్టి అందరికీ సులభంగా లభిస్తుంది. అందుకే మట్టితో వినాయకుడిని చేసి పూజించడం ప్రాధాన్యతను సంతరించుకుంది. ఇలా పూజించిన విగ్రహాన్ని తిరిగి ఆ చెరువుల్లోకి నిమజ్జనం చేస్తారు. ఇలా నిండిన చెరువుల్లో మట్టిని వేయడం వల్ల బురదగా మారి చెరువు అడుగు భాగానికి చేరి నీరుని ఇంకకుండా అడ్డుపడుతుంది. ఇక సామాజిక కోణాన్ని పరిశీలిస్తే అందరూ కలిసి మట్టిని తీయడం, అందరూ కలిసి నిమజ్జనం చేయడం వల్ల జనుల మధ్య చక్కటి ఐక్యత, స్నేహభావాలు పెరుగుతాయి. ఇలా అందరూ కలిసి చేసే మంచి పనుల వల్ల పర్యావరణాన్ని కాపాడుకుంటూ సామాజిక హితం కొరకు కృషి చేస్తూ చక్కటి జీవన శైలిని గడపాలి. భాద్రపద మాస విశిష్టత ఏంటి అంటే చంద్రమాన రీత్యా చంద్రుడు పౌర్ణమి నాడు పూర్వభద్ర లేదా ఉత్తరాభద్ర నక్షత్రంలో ఉండడం వల్ల ఇది భాద్రపద మాసం అయ్యింది. ఈ మాసంలో ఒంటిపూట భోజనం చేస్తే ధన సమృద్ధి, ఆరోగ్యం ప్రాప్తిస్తాయి. ఉప్పు మరియు బెల్లం దానాలు కూడా చేయడం ఈ మాసంలో విశేష ఫలితాన్ని ఇస్తుంది. ఈ మాసంలో పెరుగుని విడిచిపెట్టాలి. ఈ మాస ప్రారంభంలో స్త్రీలు మొక్కజొన్న గింజలు, దోసకాయ ముక్కలను తప్పకుండా భోజనంలో ఉండేలా చూసుకోవాలి అని నియమం ఉంది. కొన్ని ప్రదేశాలలో స్త్రీలు భాద్రపద శుక్ల తదియ రోజున హరితాళికా వ్రతం ఆచరిస్తారు. ఈ వ్రతాన్ని ఆచరించి ఉపవాసం, జాగరణ చేస్తారు. ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరిస్తే కష్టాలు తొలగి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయని తులతూగుతారని చెబుతారు పెద్దలు. భాద్రపద శుద్ధ చవితి నాడు ఆదిదేవుడైన వినాయక ఆవిర్భావం జరిగిన రోజు. ఈ రోజున గణపతి పూజ, ఉపవాసం వంటిది విశేష ఫలితాన్ని ఇస్తుంది. ఈ పండుగ ఆదివారం రోజు కానీ మంగళవారం రోజు కానీ రావడం మరింత విశేషాన్ని సంతరించుకుంటుంది. భాద్రపద శుద్ధ పంచమి నాడు ఋషి పంచమి జరుపుకుంటారు. ఇది కేవలం ఆడవారికి సంబంధించిన ప్రాయశ్చిత్తాత్మకమైన వ్రతం. ఈ వ్రతం చేయడం వల్ల స్త్రీల పాపాలన్నీ తొలగి పుణ్య ఫలితం లభిస్తుంది అని భవిష్య పురాణంలో చెప్పబడింది. ఈ వ్రతంలో ముఖ్యంగా ఆచరించవలసినవి బ్రాహ్మణుడికి అరటి పళ్ళు, నెయ్యి, పంచదార దక్షిణ ఇవ్వాలి. ఒంటిపూట భోజనం చెయ్యాలి. అంతేకాక ఆ భోజనంలో ధాన్యం, పాలు, పెరుగు, ఉప్పు, పంచదారలతో తయారైనవి కాకుండా ఉండాలి. పండ్లని స్వీకరించడం శ్రేయస్కరం. బౌద్ధ జయంతిని కూడా ఈ రోజున జరుపుకుంటారు. బుద్ధుని బోధనలు మానవుని ధర్మబద్ధమైన పవిత్రమైన జీవన విధానానికి వెలుగుబాట వేశాయి. ప్రపంచంలోని ధర్మ మత స్థాపకుడు బుద్ధుడు అత్యున్నత స్థానం వహించాడనే విషయంలో ఏమాత్రం భేదాభిప్రాయాలు లేవు. భాద్రపద శుద్ధ షష్ఠి సూర్య షష్ఠి సప్తమి కలిసిన షష్ఠి సూర్యునికి ప్రీతికరం. ఈ రోజున వినాయకుడి అన్న అయినటువంటి సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తారు. ఇంకా మా గల్లీ గణేశ్వరుడి విశేషాలు అయితే ఇవే. మళ్ళీ లెవెన్ డేస్కి అవోపా కమ్యూనిటీలో జరిగే నిమజ్జనం విశేషాలతో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీకు ఏ పాయింట్ నచ్చింది కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching. Have a nice day. Bye friends. అందరికీ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను.